Hi hello welcome to Rudra News. ప్రపంచంలో టెక్నాలజీ రోజు రోజుకి కొత్త పుంతలు తొక్కుతోంది. కొత్త కొత్త ఆవిష్కరణలు పుట్టగొడుగుల్లా వస్తున్నాయి. అయితే మన భారత్కు త్వరలోనే నిటారుగా టేకాఫ్ ల్యాండ్ అయ్యే air ambulance రానున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల్లో మాత్రమే ఈ తరహా air ambulance సేవలు అందుబాటులో ఉన్నాయి. దీనికి రన్వే కూడా అవసరం లేదు. ఇలాంటి వర్టికల్ టేకాఫ్ ఎయిర్ అంబులెన్స్ సేవలు ప్రస్తుతం కొన్ని దేశాల్లో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఈ లిస్టులో భారత్ కూడా చేరనుంది. ఐఐటి మద్రాస్ ఆధారితమైన ఎలక్ట్రికల్ ఎయిర్ క్రాఫ్ట్ స్టార్టప్ ఇప్లే అనే కంపెనీ వీటిని తయారు చేయనుంది. దీనికోసం తాజాగా ఒక బిలియన్ డాలర్ల ఒప్పందంపై సంతకం కూడా చేసింది. ఇక వివరాల్లోకి వెళితే భారత్ లో ఐసిఏటిటి సంస్థ air ambulance సేవలు అందిస్తోంది. ఇప్పుడు ఈ కంపెనీ తాజాగా ఇప్లెన్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం ఏడు వందల ఎనభై ఎనిమిది electric vertical takeoff landing air అంబులెన్స్లు సరఫరా చేయాల్సి ఉంటుంది. వీటిని దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా అందుబాటులో ఉంచాలని ఐసిఏటిటి భావిస్తోంది. రెండు వేల ఇరవై ఆరు చివరి త్రైమాసికం నాటికి ఎయిర్ అంబులెన్స్లను అందించాలని ఇప్లెన్ సంస్థ లక్ష్యం పెట్టుకుంది. వేర్వేరు భౌగోళిక జన సాంద్రత కలిగిన ప్రదేశాల్లో స్థానిక అవసరాలకు అనుగుణంగా మూడు రకాల ప్రోటోటైప్లను ఇప్లెన్ రూపొందిస్తోంది. ఈ ఎయిర్ అంబులెన్స్ లో ఒక పైలట్, పారామెడిక్, పేషెంట్, స్ట్రెచ్చర్, అత్యవసర మందులు అందుబాటులో ఉంటాయి. ఈ అంబులెన్స్లు గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలవు. సింగిల్ ఛార్జ్తో నూట పది నుండి రెండు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.